Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, KCR గారు తెలంగాణ ఉద్యమం టైంలో ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు మళ్ళీ ఆ విధంగానే ఉండబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆయన నిన్న స్పీచ్ చూస్తుంటే మళ్ళీ కాంగ్రెస్ పైన ఒక ఉద్యమం బాటలో ఫైట్ చేయబోతున్నట్టుగా కనిపిస్తుంది సార్. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి ఏ విధంగా కష్టాలు తెచ్చే అవకాశం ఉంది? ఆయన ఏ విధంగా దీన్ని డీల్ చేస్తారు? మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతానన్నట్టుగా కూడా నిన్న KCR గారు ఛాలెంజ్ చేశారు కదా, మరి ఏ విధంగా పడగొట్టే ఛాన్స్ ఉంది? ఎంటైర్ గా నేను KCR గారి స్పీచ్ పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, చాలా కాలం తర్వాత, అంతే దాదాపు 1 ఇయర్ తర్వాత KCR మళ్ళీ రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా మనకి మధ్యలో ఒకసారి ఆయన వచ్చారు, రైతుల సమస్యలకు సంబంధించి కొన్ని మన బస్ యాత్ర అలాంటివి చేశారు. సో దాని తర్వాత ఆయన వెళ్ళిపోయారు. ఇప్పటివరకు మళ్ళీ ఎక్కడ బయటికి రాలేదు. ఓన్లీ కేటీఆర్ అండ్ హరీష్ రావు మాత్రమే ఉద్యమాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కవిత కొంచెం యాక్టివ్ అయింది, జైలుకి వెళ్ళి వచ్చి ఆమె కూడా చాలా కాలం రెస్ట్ తీసుకునింది. ఇప్పుడు మెల్లమెల్లగా ఆమె కూడా వస్తుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటేమంటే కేటీఆర్ని కానీ లేకపోతే హరీష్ రావుని కానీ, ముఖ్యంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అప్పుడు ఆ సందర్భంలో తను బయటకు వస్తే బాగుంటుందని. అంటే KCR ఏం చేస్తున్నాడంటే రైట్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాడు బయటికి రాకుండా. అంటే మనం వెళ్ళాలంటే ఒక రైట్ మూమెంట్ క్రియేట్ అవ్వాలి. మనం సైలెంట్గా ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది. అప్పుడు వెళ్తే మంచిది. ముందే వెళ్తే ఏమవుతుందంటే ప్రిమెచ్యూర్గా అయిపోతుంది. మనం వెళ్ళినా కూడా మన శ్రమ అంతా వేస్ట్ అవుతుంది, జనాల్లో కూడా నెగిటివిటీ రావచ్చు. అందుకని రైట్ మూమెంట్ కోసం వెయిట్ చేద్దాం మనం, ఇప్పుడే ఏమొద్దు అని తను ఆగి మీరు చేస్తూ ఉండండి అని తను ఆగినట్టుగా తెలుస్తుంది. సో తను ఒక పక్క వ్యవసాయం చేసుకుంటూ తను అధ్యయనం చేస్తూ అనేక వ్యూహాల్ని పన్నుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. రెండోది ఏంటంటే ఆయనకి కవితది పెద్ద దెబ్బ తగిలింది. కవిత అని అరెస్ట్ చేసి 5 నెలలు జైల్లో పెట్టినా తెలంగాణ సమాజంలో ఎక్కడ కదలిక లేదు, కనీసం సానుభూతి కూడా రాలేదు. సో దీనివల్ల ఆయన మనం కొంత వెయిట్ చేద్దాం, మన మీద సింపతి రావాలన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రావాలన్నా టైం పడుతుంది, ఆ టైం చూసి మనం వెళ్దాం అనేది KCR వ్యూహం అనమాట.
ఓకే.
ఆయన అదేదో అంటారు కదా, నా మౌనం మౌనం కాదు గోడకు వేలాడుతున్న తుపాకని. అలాగా ఆయన మౌనంగా ఉన్నాడంటే దాని వెనుక ఒక స్కెచ్ అయితే ఉంది. సో ఎందుకంటే KCR అంటేనే వ్యూహకర్తగా మనకి అందరికీ బాగా తెలుసు. సో ఆయన వ్యూహాలు వేయడం రాజకీయాల్లో ఏంటంటే టైమింగ్ వెరీ ఇంపార్టెంట్. ఏ టైం చూసి ఉద్యమాల్లోకి దిగాలి, ఏ టైంలో మౌనంగా ఉండాలి, ఇవన్నీ ఆయనకి ఒక క్లారిటీతోనే ఆయన వెళ్తున్నారు. దాని మీద ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన ఎక్కడ మాట్లాడలేదు. అయితే నిన్న ఏం జరిగిందంటే సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఎర్రవల్లి గెస్ట్ హౌస్లో అయినా ఉంటారు, ఫామ్ హౌస్లో. అక్కడికి జహీరాబాద్ నియోజకవర్గం నుంచి కొంతమంది నాయకులు ఆయన కలవడానికి వెళ్ళారు. ఆ టైంలో ఆయన ఓపెన్ అప్ అయినట్టు తెలుస్తుంది. ఆయన ప్రధానంగా ఈ ప్రభుత్వం మీద అనేక విమర్శలు పెట్టారు. కైలాసంలో పెద్ద పాము మింగినట్టు అయింది ఇక్కడ తెలంగాణ పరిస్థితి. వీళ్ళు ఎవరి మాటలు విని ఆలోచన లేకుండా వాళ్ళని గెలిపించారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. సో ఇది రైతు అని వరుసగా ఈ ప్రభుత్వ ఫెయిల్యూర్ గురించి ఆయన మాట్లాడాడు. ప్రధానంగా రైతు బంధు గురించి ఆయన మాట్లాడాడు. KCR అంటేనే మనకు కొన్ని పథకాలు గుర్తొస్తాయి, అందులో రైతు బంధు, దళిత బంధు ఇట్లాంటివి ఉన్నాయి. అది రైతు బంధు వీళ్ళు ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నారు, ఈసారి ఇస్తారా రారా కూడా తెలియదు. అట్లాగే కరెంటు కోతలు పెరిగాయి. ఎందుకంటే KCR ఉన్నంతకాలం కరెంటు కోతలు లేవు. నిజానికి లాస్ట్ సీఎంగా ఉన్న ఉమ్మడి రాష్ట్రానికి కిరణ్ కుమార్ రెడ్డి ఇదే చెప్పాడు, తెలంగాణ అంధకారం అయిపోతుందని చెప్పాడు. ఆయన చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉంది. ఎందుకంటే ప్రొడక్షన్ అంతా కూడా ప్రధానంగా మనకి ఆంధ్రాలో ఉండేది, ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ ఉండేది. ఆంధ్ర విడిపోయినాక ఇక్కడ ప్రొడక్షన్ ఉండదు కాబట్టి ఆయన అలా చెప్పాడు. కానీ KCR కొంత ఛత్తీస్గఢ్ మిగతా చోట్ల నుంచి పవర్ కొనడంతో పాటు ప్రొడక్షన్ కూడా ఇక్కడ పెంచడం, దానివల్ల ఏమైందంటే తెలంగాణలో పవర్ కట్స్ అనేవి బాగా తగ్గిపోయినాయి KCR వచ్చిన తర్వాత. రెండవది వాటర్, ఎందుకంటే తెలంగాణ ఎగువ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి వాటర్ ప్రాబ్లం కూడా బలంగా ఉంటుంది. దాన్ని కూడా KCR అడ్రస్ చేశాడు. వాటర్ దానివల్ల కుంభకోణాలు జరిగాయా లేదన్న పక్కన పెడితే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ప్రధానంగా వాటర్ కూడా అందించాడు. అందువల్ల ఎప్పుడూ లేనంతగా ఉత్పత్తి కూడా పెరిగింది. సో ఇది ఇప్పుడు ఆయన అడ్రస్ చేస్తున్నాడు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన పవర్ కట్స్ ఉంటాయి, అది ముందుగా కూడా వాళ్ళు ఎలక్షన్ టైంలో కూడా చెప్పారు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ 6 గ్యారంటీల ద్వారా విపరీతంగా సంక్షేమ పథకాలకు సంబంధించిన హామీలు ఇచ్చేసి రాగలిగారు. రెండోది అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్, KCR ప్రభుత్వం మీద 10 ఏళ్లలో యాంటీ ఇన్కంబెన్సీ ప్రజల్లో ఉంది రకరకాల కారణాలతో. KCR డీల్ చేసిన విధానం కానీ, ఆయన ఎప్పుడు అసలు సెక్రటేరియట్కి రాకపోవడం కానీ, ఆయన ప్రెస్ మీట్లలో ఆయన చూపించిన అహంకారం కానీ, జర్నలిస్టులను అవమానకరంగా మాట్లాడడం కానీ, కార్మికులు, ఆర్టీసీ కార్మికులు లాంటి వాళ్ళు సమ్మె చేసినప్పుడు ఆయన ధోరణి కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఈయనకి అహంకారం తలెత్తింది. ఒక రాజులాగా బిహేవ్ చేస్తున్నాడు తప్ప ఒక సర్వెంట్ లాగా ప్రజలకి, ఒక సీఎం అంటే ఒక ప్రజలకు సర్వెంట్, ఆ రకంగా ఆయన లేడు, అహంకారం తలకెక్కింది అన్న ఇది ఉంది. దాన్ని రేవంత్ రెడ్డి కూడా ఫోకస్ చేయగలిగారు. సో అహంకారానికి తెలంగాణ ఆత్మాభిమానికి మధ్య ఒక వార్ లాగా రేవంత్ రెడ్డి చూపించగలిగాడు. సో అది సక్సెస్ అయ్యారు. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా ఆల్రెడీ కర్ణాటకలో ఫెయిల్ అయింది కాంగ్రెస్, సంక్షేమ పథకాలను అమలు చేయడంలో ఇక్కడ ఫెయిల్ అయింది. దాన్ని అందుకని 1 year అనేది ఒక లాంగ్ పీరియడ్. 1 ఇయర్లో అనేక రకాలుగా ప్రజా వ్యతిరేకత అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పెరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో హైడ్రా కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, అట్లాగే పథకాల అమలు కావచ్చు. అట్లాగే ఈయన ఏదైతే రేవంత్ రెడ్డి KCR అహంకారానికి వ్యతిరేకంగా పోరాటం, అప్రజాస్వామిక ధోరణులకు వ్యతిరేకంగా అన్నాడు, ఇప్పుడు అదే అప్రజాస్వామిక ధోరణులన్నీ బలంగా పెరిగాయి. ఇక్కడ KCR కుటుంబ పాలన అన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కుటుంబ పాలన పెరిగింది. ఇక్కడ ఏమాత్రం ఎవరిని విమర్శించినా ప్రభుత్వంలో వాళ్ళ అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం, సోషల్ మీడియా మీద ఉక్కుపాదం మోపడం, ఇవన్నీ కూడా పెరిగాయి. ఇవన్నీ మళ్ళీ సేమ్ ఉంది, అదేదంతా అతని కంటే గనుడు ఇతను అన్నట్టుగా KCRని ఏ విషయాలు అయితే వ్యతిరేకిస్తూ తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డికి ఇచ్చారో అది వచ్చింది ఈ 1 year. ఎందుకంటే డిసెంబర్కి 1 year అయిపోయింది కాబట్టి ఇప్పుడు KCR రంగంలో దిగే అవకాశం ఉంది. ఆయన నేను కొడితే గట్టిగా కొడతానని మహేష్ బాబు డైలాగ్ కూడా చెప్పినట్టుగా పేపర్లు అంతా రాస్తున్నాయి.
అవును.
సో అట్లాగే ఆయన ప్రధానంగా ఏంటంటే రైతుల సంబంధించి మాట్లాడాడు. సంగమేశ్వర, బసవేశ్వర ఎత్తిపోతల పథకాలకు సంబంధించి టెండర్లు ఎందుకు పిలవట్లేదు అనేది ఆయన ప్రశ్నించాడు. అట్లాగే రైతు బంధువు వీటి గురించి చెప్పారు. అట్లాగే మంచినీటి కొరత గురించి చెప్పారు. అట్లాగే ఆయన ఉద్యోగులకు జీతాలు కూడా ఇంకొక 2-3 నెలలు కలిస్తే ఉద్యోగులకు జీతాలు కూడా రావు. ఆల్రెడీ ఉద్యోగాలకు సంబంధించి డిఏలు ఆగిపోయినాయి, తర్వాత పిఆర్సీకి దిక్కు లేదు, తర్వాత పాత పెన్షన్ విధానం ఇస్తా ఉన్నారు, అదేమి పట్టించుకోవట్లేదు. సో తర్వాత కొత్త ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది, ఉన్న రిటైర్డ్ అయితే డబ్బులు లేవు. అందుకని ఆల్రెడీ విశ్వవిద్యాలయాలకు సంబంధించి 60 నుంచి 65 ఏళ్ళకి రీసెంట్గానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని పట్ల నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉన్నాయి. ఉద్యోగుల్లో కూడా 60 ఏళ్ళకి రిటైర్డ్ అయిపోతాం అనుకున్న వాళ్ళకి మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ఏంద్రా ఇది, మనం రిటైర్డ్ అయ్యి హాయిగా ఉన్నాం అనుకుంటే డబ్బులు లేకుండా, డబ్బులు లేదు కాబట్టి ఇదే చేస్తున్నారు. అక్కడ కూడా జగన్ అయినా అదే చేశాడు, చంద్రబాబు అయినా అదే చేశాడు. ఏజ్ పెంచుకుంటూ వెళ్తున్నారు, ఎందుకంటే రిటైర్డ్ అయితే డబ్బులు లేవు ఇవ్వడానికి. సో ఇదంతా ఏంటంటే ఒక బ్యాడ్ మోడల్ ఆఫ్ గవర్నెన్స్ అనేది ఎవాల్వ్ అయింది ఇండియాలో. అదేంటంటే విపరీతంగా సంక్షేమ పథకాలు అవసరం ఉన్నా లేకపోయినా ప్రకటించేయడం, ఆ డబ్బులు రెవెన్యూ ఉండదు, రెవెన్యూ లేనప్పుడు రకరకాల పద్ధతుల్లో ప్రజల నుంచి ఇండైరెక్ట్గా లాగడం. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్స్ ఎక్కడ పెట్టినా వెహికల్స్ని ఫోటోలు తీసి పెట్టేసి 1000 రూపాయలు 2000 ఇష్టం వచ్చినట్టు లాగుతున్నారు. ఎందుకంటే డబ్బులు లాగాలి ప్రజల నుంచి, అంటే ఎడం చేతి ఇచ్చి కుడి చేతులు లాగడం అంటారు కదా, అలాంటి ఒక మెథడ్స్.
అవును.
దాని తర్వాత రోజువారీ గవర్నెన్స్లు కట్టు, శాలరీ సరిగా ఇవ్వకపోవడం, ఈ కైండ్ ఆఫ్ ఒక బ్యాడ్ మోడల్లో ఇండియా ఇప్పుడు నడుస్తుంది. అందులో కాంగ్రెస్ మోడీని విమర్శిస్తున్నారు, కానీ వీళ్ళు అంతకంటే ఘోరమైన బ్యాడ్ మోడల్ని ఎవాల్వ్ చేశారు అధికారంలో ఒక ఫ్రస్ట్రేషన్ నుంచి.
ఓకే.
దాన్ని ఇప్పుడు KCR కరెక్ట్గా ఉపయోగించుకొని రంగంలో దిగే అవకాశం ఉంది. నిజంగా KCR గట్టి దెబ్బ కొట్టడానికి రెడీ అవుతున్నాడా లేకపోతే తొట్టి మాటలేనా అనేది కూడా మనకు తేలాలి.
ఓకే.
ఎందుకంటే ఆయన చాలాసార్లు ఇలా అన్నాడు కానీ రంగంలోకి దిగలేదు. మరి నిజంగా దిగుతాడా? అదేదో అంటారు కదా, మా బుడ్డ బెదిరింపులు అంటారు, అలాంటి బెదిరింపులతో కాలం గడిపేస్తాడా అనేది మనం చూడాలి. ఏదేమైనా KCR అయితే వ్యూహకర్తే కానీ ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాడు ఇంతకాలం? చాలా విషయాలు.